హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో బి కొత్తకోట మధుర మీనాక్షి డిగ్రీ కళాశాలలో మెగా రక్తదాన శిబిరం నిర్వహణ.
బి కొత్తకోట మధుర మీనాక్షి డిగ్రీ కళాశాలలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదాన శిబిరంలో ముప్పై మూడు మంది విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. వంద మంది విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ నిర్వహించారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రక్తం కొరత లేకుండా ఏ ప్రాణం పోకూడదని రక్తదానంపై అవగాహన మరియు రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామని బి కొత్తకోట సంస్థ సభ్యులు ఫయాజ్, ఆరిఫ్లు ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. మధుర మీనాక్షి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రమేష్ బాబు మాట్లాడుతూ చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో కూడా ముందు ఉండాలని, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, హెల్పింగ్ మైండ్స్ సంస్థ సేవలు అందరికీ ఆదర్శనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల chairman M N Chandrasekhar Reddy, correspondent Javed, principal P Ramesh Babu, vice principal Reshma, అధ్యాపక బృందం, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు Fayaz, Arif, Seenu, Vishnu, Sumanth, Sridevi, Imtiaz, Usman, voluntary blood bank Balachandra Naidu, lab technician Krishna తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రక్తం అనేది తయారు చేసే వస్తువు కాదు, సాటి మనిషి రక్తదానం చేస్తేనే మరొకరి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. సో మనం చూడొచ్చు, ఎంతోమంది తలసీమియా చిన్నారులు, గర్భిణీ స్త్రీలు, ప్రమాదాల్లో గాయపడిన వారు ఎంతోమంది రక్తం కోసం ఎదురు చూస్తున్నారు. రక్తదా ఈ రక్తదానం చేసిన తర్వాత ఈ రక్తాన్ని రక్తనిధి కేంద్రాలు నిల్వ ఉంచి ఎవరైతే అత్యవసర సమయాల్లో వస్తారో వారికి బాసటగా, అండగా ప్రాణాలు నిలిచే విధంగా ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి చాలామంది ఇంకా రక్తదానం చేయడానికి అపోహలు కలిగి ఉన్నారు. అపోహలు వీడండి, రక్తదానానికి ముందుకు రావాలి. అదేవిధంగా ఈ రక్తదాన శిబిరం చేయ చేయాలి అనగానే మొదటి అడుగు వేసినటువంటి హెల్పింగ్ మైండ్ సభ్యులు బి.
ఈరోజు మధుర మీనాక్షి డిగ్రీ కళాశాలలో హెల్పింగ్ మైండ్ వారి సహకారంతో బ్లడ్ బ్యాంక్ నిర్వహించారు. ఇందులో థర్టీ త్రీ మెంబర్స్ మా కళాశాలకు చెందిన విద్యార్థులు బ్లడ్ డొనేట్ చేశారు. దీనివల్ల ఎంతోమందికి ప్రాణాలు కాపాడతారని మేము అనుకుంటున్నాము. సో ఇలాంటి క్యాంపులు మా కళాశాలలో జరిపిందని మేము కూడా చాలా సంతోషిస్తున్నాము. సో ఇలాంటి క్యాంపులు మళ్ళీ ఎప్పుడు జరిగినా కూడా మేము ఆల్వేస్ సహకరిస్తాము. మేము దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. Thank you.
Thank you.